Welcome to my YouTube channel. ఆదాయ పన్ను చెల్లింపుదారులకు బిగ్ అలర్ట్. ఏ ఏ తప్పులు చేస్తే నోటీసులు వస్తాయి అనే హెడ్లైన్తో ఉన్నటువంటి వీడియోనైతే మనం చూస్తున్నాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ టచ్ చేయండి. ఇక విషయానికి వచ్చినట్లయితే ఐటీఆర్ ఫైలింగ్, ఆదాయ పన్ను చెల్లింపుదారులకు బిగ్ అలర్ట్. ఐటీఆర్ ఫైలింగ్లో ఫాల్స్ క్లెయిమ్ చేసినట్లయితే IT శాఖ నోటీసులు పంపిస్తుంది. ఆ పైన భారీగా పెనాల్టీలు విధిస్తుంది. తప్పుడు క్లెయిమ్స్ గుర్తించినప్పుడు ఎలాంటి పెనాల్టీలు కట్టాల్సి వస్తుందో ఇప్పుడు మనం ఒకసారి తెలుసుకుందాం. ఐటీఆర్ ఫైలింగ్, ఆదాయ పన్ను చెల్లించేవారు ప్రతి ఏడాది IT returns file చేయాల్సి ఉంటుంది. అయితే ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ దాఖలు చేసేటప్పుడు ఎంతో జాగ్రత్తగా పన్ను మినహాయింపులు, డిడక్షన్లు క్లెయిమ్ చేయాల్సి ఉంటుంది. ఐటీఆర్ ప్రాసెసింగ్ చేసే సమయంలో ఇన్కమ్ ట్యాక్స్ విభాగం మీరు క్లెయిమ్ చేసినటువంటి డిడక్షన్లు, ట్యాక్స్ మినహాయింపులకు సంబంధించినటువంటి ప్రూఫ్స్ అడిగే అవకాశం ఉంటుంది. అది ఈ సంవత్సరానిదైనా లేదా పాత సంవత్సరానికి సంబంధించిందైనా వారు ఏదైనా సరే అడగటానికైతే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఏడాది కూడా మనము పలువురు ట్యాక్స్ పేయర్లు తప్పుడు రిఫండ్ క్లెయిమ్ చేసిన వాటిని బహిర్గతం చేస్తూనే ఉంటుంది IT శాఖ. అందులో కంపెనీలో పనిచేస్తున్న ఉద్యోగులు కూడా ఉంటున్నారు. ఇలా తప్పుడు రిఫండ్ క్లెయిమ్ చేసిన వారికి IT శాఖ నోటీసులు పంపిస్తుంది. ఇలా తక్కువ ఆదాయం లేదా నష్టాలు చూపడం ద్వారా తప్పుడు రిటర్న్లు దాఖలు చేసినప్పుడు ఇబ్బందుల్లో పడే అవకాశం ఉంటుంది. ఆదాయ పన్ను నిబంధనల ప్రకారము తప్పుడు ఆదాయాన్ని నివేదించడం అనేది చట్టరీత్యా నేరం. వాటిపై భారీగా పెనాల్టీలు చెల్లించాల్సి వస్తుంది. ఇన్కమ్ ట్యాక్స్ యాక్ట్ 1961లోని సెక్షన్ 270 ప్రకారము ఇలా తప్పుడు క్లెయిమ్ చేసినప్పుడు భారీగా పెనాల్టీలు విధించే సవరణలు చేసింది కేంద్ర ప్రభుత్వం. Assessing officer, commissioner, principal commissioner లేదా కమిషనర్ స్థాయిలో ఎక్కడైనా ఇలా తప్పుడు క్లెయిమ్ చేసినట్లు గుర్తిస్తే సెక్షన్ 270 ప్రకారము భారీగా పెనాల్టీలు విధిస్తారు. ఇవి 50% నుంచి 200% వరకు ఉండొచ్చు. ఈ పెనాల్టీలను పెంపును 2016-17 సంవత్సరం కేంద్ర బడ్జెట్లో తీసుకొచ్చింది కేంద్ర ప్రభుత్వం. సెక్షన్ 270 ఏ ప్రకారము పెనాల్టీలు ఎలా ఉంటాయో ఇప్పుడు ఒకసారి తెలుసుకుందాం. IT రిటర్న్లు తక్కువ ఆదాయం చూపినట్లు అసెసింగ్ ఆఫీసర్ కనుక గుర్తించినట్లయితే సెక్షన్ 270 ఏ ప్రకారము పెనాల్టీలు విధిస్తుంది IT శాఖ. తక్కువ ఆదాయం చూపినప్పుడు చెల్లించాల్సిన ట్యాక్స్ బకాయిల్లో 50% వరకు పెనాల్టీలు కట్టాల్సి వస్తుంది. ఇక తప్పుడు ఆదాయం చూపించినప్పుడు చెల్లించాల్సిన పన్నుపై 200% పెనాల్టీలు కట్టాలి. ఇంకా తక్కువ చూపినటువంటి ఆదాయం లేదా తప్పుడు ఆదాయంపై చెల్లించాల్సిన పన్ను బకాయిలకు అదనంగా ఈ పెనాల్టీలు కట్టాల్సి ఉంటుందని ట్యాక్స్ పేయర్లు గుర్తుంచుకోవాలి. తప్పుదోవ పట్టించే సమాచారం ఇచ్చినప్పుడు ఏకంగా 200% మేర పెనాల్టీ పడుతుంది. IT రిటర్న్లు దాఖలు చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. ఉద్యోగులైతే ఫామ్ 16 అందుబాటులోకి వచ్చేదాకా రిటర్న్లు దాఖలు చేయటం మంచిదని నిపుణులు చెప్తున్నారు. ఈ విధంగానైతే IT returns దాఖలు చేసేటప్పుడు సరైనటువంటి సమాధానం ఇవ్వాలని చెప్పేసి IT శాఖ అయితే కోరుతుంది మిత్రులారా. ఓకే ఫ్రెండ్స్, ఇది సమాచారం. Okay, thank you.